ధన్వంతరి నమః. డియర్ ఫ్రెండ్స్, నా పేరు professor doctor T Venugopalarao, Ojas Ayurvedic centre, Chikkadpally, Hyderabad. Friends, మనకి ఇంట్లో దొరికే కొన్ని రకాల వస్తువులతో నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే కొన్ని రకాల సమస్యలను దూరం చేసుకోవడానికి, ఆ సమస్యలు రాకుండా చేసుకోవడానికి అద్భుతమైన పరిష్కారాలు మనకు ఇంట్లోనే దొరుకుతాయి. దాంట్లో ఒక చిన్న రెమెడీ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. దాని పేరు ఘృతమరీచి లేకపోతే ఘృతకణ యోగం. దీంట్లో మీకు కావాల్సింది ఏంటంటే ఘృతము అంటే మంచి శుద్ధమైన జెన్యున్ క్వాలిటీ ఆవు నెయ్యి. రెండవది మరీచం. మరీచం అంటే మనం ఇంట్లో వాడుకునే మసాలా దినుసుల్లో ఒకటైన మిరియాలు, నల్ల మిరియాలు అంటారు కదా, మిరియాలు. లేదా పిప్పళ్ళు, మనకి మార్కెట్లో పిప్పళ్ళు దొరుకుతాయి. ముందుగా ఏం చేయాలంటే పరిశుద్ధమైన ఆవు నెయ్యిని తీసుకొచ్చి, ఉదాహరణకి 500 ml అంటే ఒక హాఫ్ లీటర్ ఉంటుందనుకోండి, దాంట్లో మిరియాలను ఒక 50 గ్రాములు వేయాలి. ఆ మిరియాలు కూడా ఏం చేయాలంటే కొంచెము రోట్లో వేసి దంచి రవ్వ రవ్వ పొడియేలాగా చేసి ఈ నెయ్యిలో కలిపి ఆ నెయ్యిని ఒక 5 నుంచి 10 నిమిషాలు సన్నటి మంట మీద మరిగించాలన్నమాట. మరిగించి తర్వాత దాన్ని మనము భద్రపరుచుకోవాలి. చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో భద్రపరచుకోవాలి. దీన్ని వడకట్టకూడదు, డైరెక్ట్గా అలాగే మిరియాలు లోపలనే ఉండేటట్టు మీరు చూసుకొని దాన్ని భద్రపరచుకోండి. రెండవ రకం పద్ధతి ఏంటంటే మిరియాల బదులు పిప్పళ్ళను వాడడం. ముందుగా మీరు ఏం చేయాలంటే పిప్పళ్ళను కొంచెము తీసుకొచ్చి బాగా దాంట్లో పుల్లలు అలాంటివి ఏమీ లేకుండా చూసి, పరిశుభ్రంగా ఉంటే చూసి వాటిని ఒక మూకుల్లో వేసి కొంచెం వెచ్చ చేయండి, కొంచెం వేడి చేయండి, వేయించండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ లోపల ఉండే పచ్చి అంతా పోతుంది. ఎప్పటివరకు వేయించాలంటే ఆ పిప్పళ్ళ మీద ఉండే సీడ్స్ అంటారు కదా, ఆ గింజలు కొద్దిగా తెల్లగా అవుతుంటాయి, కొంచెం ఉబ్బి తెల్లగా అవుతాయి. అప్పటి వరకు మీరు ఆ పిప్పలను వేయించి ఆ పిప్పలను కొంచెం ఇంతకుముందు మిరియాల్లాగా కొంచెం రవ్వ రవ్వ పొడిలాగా చేసుకుని దంచి దీన్ని కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఈ నెయ్యిలో కలిపి మనము దాన్ని కొద్దిగా కాచి ఆ కాచిన నెయ్యిని భద్రపరుచుకోవాలి. అయితే దీన్ని వాడడం ఎలా, తర్వాత దీన్ని వాడడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేవి చూద్దాం. మొట్టమొదటిది, దీన్ని వాడే విధానం ఏంటంటే ప్రతిరోజు ఉదయము పరగడుపున స్నానం చేసిన తర్వాత, బ్రష్ చేసుకున్న తర్వాత, స్నానం చేసిన తర్వాత ఏం చేయాలంటే అది కూడా ఏంటంటే వీలైతే మీకు ఎండ ఎక్కక ముందు, అంటే కొంచెం తెల్లవారుతుండగా, అంటే బ్రహ్మీ ముహూర్తం, ఒకవేళ వీలైతే బ్రహ్మీ ముహూర్తంలో చేసుకోవచ్చు. తెల్లవారుతుంది అనగా ఆ టైంలో మీరు దీన్ని వాడాలి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దీన్ని 1 నుంచి 3 టీ స్పూన్లు, దాదాపుగా ఒక 5 to 15 ml ఉండేటట్టు చూసుకొని ఈ నెయ్యిని మనము ఒక అరకప్పు వేడి పాలల్లో కానీ లేదా ఒక అరకప్పు వేడి నీళ్ళలో కానీ కలిపి తాగాలి. తాగిన తర్వాత ఒక తక్కువలో తక్కువ ఒక గంట వరకు మిగతా ఎటువంటి ద్రవ ఆహారాన్ని కానీ ఘన ఆహారం కానీ తీసుకోకూడదు. మామూలుగా మీకు దాహం వేస్తే లేదా నోరు ఎండుకుపోయినట్టు అనిపిస్తే కనుక గోరువెచ్చని లేకపోతే వేడి నీళ్ళను మాత్రమే తాగండి. గంట వరకు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఎందుకు అంటే ఇది నెయ్యి, ఈ ఘృతము అనేది డైజెషన్ కావడానికి, జీర్ణం కావడానికి దానికి కొద్దిగా సమయం ఇవ్వాలన్నమాట. అది ఎప్పుడైతే అది సరిగా జీర్ణం అవుతుందో దాని యొక్క ఔషధ విలువలు అనేవి శరీరానికి అందడం జరుగుతుంది. తద్వారా దాని యొక్క ఫలితాలు అనేవి మనకి తొందరగా తెలుస్తాయి అన్నమాట. ఇలా ప్రతిరోజు ఉదయం పూట రోజుకి ఒకసారి మాత్రమే చేయండి. దీన్ని నిత్య ఘృతపానం అంటారు. ప్రతిరోజు చేయొచ్చు, దీనివల్ల ఎటువంటి నష్టం లేవు, సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా డియర్ ఫ్రెండ్స్, చాలామంది నెయ్యి అనగానే ఒక రకమైన భయం, అయ్యో నెయ్యి తాగితే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ స్ట్రోక్ వస్తాయి, ఇంకేదో జరుగుతుందని. ఇవన్నీ కూడా శుద్ధమైన అబద్ధాలు. ఇవన్నీ కూడా వీటిలో ఎటువంటి నిజం లేదు డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో మనకి లో చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట ఎక్కువగా. లో చైన్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మనకి ఎటువంటి నష్టం ఉండదు. తర్వాత ఇది గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అందరూ కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని అంటారు కదా, మనకి ఏదైతే ఇతర రకాల రిఫైన్డ్ ఆయిల్స్ ఉన్నాయి, లేకపోతే ఈ మధ్య కొత్తగా వచ్చిన రకరకాల కుకింగ్ ఆయిల్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల కొలెస్ట్రాల్ పెరిగితే పెరగవచ్చు. కానీ మనకు సాంప్రదాయబద్ధంగా కొన్ని ఏండ్లుగా మనము వాడుకలో ఉన్న ఈ నెయ్యి వాడడం వల్ల కొలెస్ట్రాల్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో పెరగదు. అంతేకాకుండా ఏమవుతుందంటే ఇంకా గుడ్ కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. తద్వారా హార్ట్కు సంబంధించిన సమస్యలు పూర్తిగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా బీపీ, షుగరు ఉన్నవాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు వాడండి. తక్కువ డోసులో వాడండి. కొంతమందికి 5 ml సరిపోతుంది, కొంతమందికి 10 ml సరిపోతుంది, కొంతమందికి 15 ml సరిపోతుంది. మీ జీర్ణశక్తిని బట్టి ఒక గంటలో అది కనుక జీర్ణమైతే మీకు 15 ml కనుక మీరు చూసుకోండి. మీరు ఉదయం లేచిన తర్వాత ఒకరోజు 15 ml ఒక గంటలో జీర్ణం అవుతుందా లేదా చూసుకోండి. జీర్ణము అవుతుందనడానికి తెలిసే లక్షణాలు ఏంటంటే శుద్ధమైన తేన్పులు రావడం, అంటే ఆ నెయ్యి వాసన లేకుండా శుద్ధమైన తేన్పులు వస్తే మీకు ఆ నెయ్యి జీర్ణమైందని. లేదా 2 టీ స్పూన్లతోని ఒక గంటలో ఎలా ఉంటుంది ఇలా చూసుకొని మీరు 1 నుంచి 3 టీ స్పూన్ల డోసు, అంటే 5 నుంచి 15 మిల్లీలీటర్ల డోసు మీరు ఫిక్స్ చేసుకొని దాన్ని ప్రతి నిత్యం కూడా తీసుకోండి. కొలెస్ట్రాల్ పెరగడం అనే సమస్య ఉండదు. ముఖ్యంగా ఇది హార్ట్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. ఆ రక్తనాళాల్లో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ని పూర్తిగా ఇది స్క్రేప్ అవుట్ చేస్తుంది. ఇంకొక ముఖ్య ఉపయోగం ఏంటంటే డియర్ ఫ్రెండ్స్ గమనించండి, ఎంత అద్భుతమైంది మన పూర్వకాలం నుంచి మన ఆహారపు అలవాట్లో మన పూర్వీకులు చేసిన విధానము, దాంట్లో ఉండే ఔషధాల యొక్క ప్రాముఖ్యత ఎంతో మీకే తెలుస్తుంది. ఇది సైంటిఫిక్గా కూడా మనం దీన్ని అనలైజ్ చేసి చెప్పొచ్చు. ఎలా అంటే దీంట్లో బ్యూటరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఇతర రకాల ఆహార పదార్థాలు అవి ఏవైనా కానీ వాటన్నిటితో పోలిస్తే highest source of food source మనకి బ్యూటరిక్ యాసిడ్ ఉండేది మన ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి ఎంత అద్భుతమైందంటే దీంట్లో ఉండే బ్యూటరిక్ యాసిడ్ వల్ల ఏం జరుగుతుందంటే మన పేగుల యొక్క, మనకి ఇంటెస్టైన్స్ అంటారు కదా, పేగుల యొక్క ఆరోగ్యానికి బ్యూటరిక్ యాసిడ్ అనేది చాలా అవసరం. ఎంత అవసరం అంటే బ్యూటరిక్ యాసిడ్ కనుక సరిగా లేకపోతే పేగుల కదలిక అనేది జరగదు, పేగుల పనితీరు కుంటుపడుతుంది, పేగుల యొక్క అబ్జార్ప్షన్ తగ్గుతుంది. కాబట్టి మనకి పేగుల అబ్జార్ప్షన్ కనుక తగ్గితే మనకి ఎన్నో రకాల న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వస్తుంది. ఎందుకంటే మనకి తీసుకున్న ఆహారం నుంచి మన శరీరానికి పోషకాలు అందాలంటే మనకి పేగుల ద్వారానే అందాలన్నమాట, డైజెషన్ తర్వాత. కాబట్టి మనకు పేగుల బలము, పేగుల యొక్క శక్తి, పేగుల యొక్క పనితీరు ఎంత బాగా ఉంటే మనకి పోషకాలు అంత అద్భుతంగా అందుతాయి. దానికి అవసరమైంది మనకి ఈ బ్యూటరిక్ యాసిడ్. ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేది మనకు ఆవు నెయ్యిలో చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా వాడండి. ఇంకోటి డియర్ ఫ్రెండ్స్, ఇంకా అద్భుతమైన ఉపయోగం ఏంటంటే దీంట్లో ఇది మేధాశక్తిని పెంచుతుంది, స్మృతి హాని తగ్గిస్తుంది. అంటే కొంతమంది వయసు మీద పడ్డ వాళ్ళలో క్రమక్రమంగా మతిమరుపు అనే సమస్య పెరుగుతుందన్నమాట. జ్ఞాపక శక్తి పెరగడము, తర్వాత సెరెబ్రల్ అట్రోఫీ అనే ఒక కండిషన్, తర్వాత అల్జిమర్స్, తర్వాత డిమెన్షియా, సెనెల్ డిమెన్షియా అంటారు. సెనెల్ డిమెన్షియా అంటే వయసు మీద పడ్డ కొద్దీ జ్ఞాపక శక్తి తగ్గుకుంటూ రావడం. అంటే వాళ్ళు కనీసం ఒక 10 నిమిషాల ముందు జరిగిన విషయం కూడా గుర్తుంచుకోలేకపోతుంటారు. చాలా ఇబ్బంది పడే అవకాశం. నిత్య జీవితంలో వాళ్ళకు ఉపయోగపడే వస్తువులను గుర్తించుకోలేకపోవడం, తర్వాత దగ్గర వాళ్ళను కూడా గుర్తించే పరిస్థితుల్లో లేకపోవడం, తర్వాత విన్నది గుర్తు లేకపోవడం, చూసింది గుర్తు లేకపోవడం, ఇలా మనకి ఎన్నో రకాల సమస్యలతోని, ఈ మతిమరుపు సమస్యలతోని మన ఎల్డర్స్ బాధపడుతుంటారు. సో ఒకవేళ ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఘృతపానం క్రమక్రమంగా కనుక చేపిస్తుంటే, ఏది మనకి గవ్యఘృతం అంటారు, అంటే ఆవు నెయ్యిని ప్రతినిత్యం వాళ్ళకి ఇస్తూ ఉంటే కనుక ఈ జ్ఞాపక శక్తి అనేది అద్భుతంగా పెరుగుతుంది. దాని కొరకు ఎన్నో రకాల కెమికల్స్తో తయారు చేసిన అలోపతి మెడిసిన్స్ వాడి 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 కూడా వాళ్ళకి విసిగెత్తి దానివల్ల ఉపయోగం లేక ఇంకా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడే అవకాశం ఉంటుంది. కానీ ఈ గవ్యఘృతం అంటే ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇంతకుముందు మనం చెప్పిన ఈ మరీచ ఘృతం అంటారు. ఇంతకుముందు చెప్పిన ఈ పద్ధతిని ఘృత మరీచి లేదా మరీచ ఘృతం లేకపోతే కణాఘృతం అంటే పిప్పలు వేస్తే కణాఘృతం అంటారు, మిరియాలు వేస్తే మరీచ ఘృతము అంటారు. కాబట్టి ఈ ఘృతాన్ని అంటే ఈ నెయ్యిని వాడడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన సెరెబ్రల్ కార్టెక్స్ అంటే మన బ్రెయిన్లో ఉండే ఒక మేజర్ పార్ట్ సెరెబ్రల్ కార్టెక్స్ అంటారు. ఆ సెరెబ్రల్ కార్టెక్స్ యొక్క స్ట్రక్చరల్ దానికి మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది అవసరం అన్నమాట. అంటే ఉదాహరణకి మనం ఒక గోడ కడుతున్నాం అనుకోండి, ఆ గోడకు ఇటుకలతో పాటు సిమెంటింగ్ ఎలా పనిచేస్తుందో, ఒక స్ట్రక్చర్ మనకి తయారు కావాలంటే సిమెంట్ అవసరం. అదేవిధంగా మనం బ్రెయిన్ స్ట్రక్చర్ మనకు కావాలంటే దానికి ఒక ముఖ్య ఘటకము, ఒక సోర్స్, ఒక సబ్స్టాన్స్ ఏంటంటే మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్. డిహెచ్ఏలో మనకి ఒక రకము మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ డెకా హెక్సా ఎనోకి యాసిడ్ అంటారు. ఇది మనకి బ్రెయిన్ ఫంక్షన్కి, బ్రెయిన్ స్ట్రక్చరల్కి చాలా ఉపయోగం అనమాట. రెండవది స్కిన్కు సంబంధించిన స్ట్రక్చరల్ దానికి కూడా మనకి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అవసరం. దాని తర్వాత కంట్లో ఉండే రెటీనా కూడా మనకి చూపుకి చాలా అవసరం. రెటీనా దెబ్బతిన్నదంటే మనకి చూపు అనేది పోతుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్లో డయాబెటిక్ రెటినోపతి అనే ఒక సమస్య వస్తుందన్నమాట. అంటే రెటీనా దెబ్బతింటుంది, అక్కడ ఉండే రక్తనాళాల్లో రక్త సరఫరా సరిగా లేక కొన్ని కారణాల వల్ల ఆ రెటీనా దెబ్బతింటుంది, చూపు క్రమంగా కోల్పోతుంది. దీనికి లేసర్ సర్జరీ అవి ఇవన్నీ చేస్తూ ఉంటారు. కొంతమందిలో కొద్ది కాలం పాటు ఇది తగ్గినప్పటికీ చాలామందిలో కొన్ని జీవితాంతం వాళ్ళకి గుడ్డితనం వచ్చే అవకాశం ఉంది, లాస్ ఆఫ్ విజన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్ట్రక్చరల్ మనకి రెటినా స్ట్రక్చర్కి కూడా మనకి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అవసరం. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది మనకి న్యాచురల్ సోర్స్ అనమాట. ఇది చాలా ఎక్కువగా ఉండే ఒక ఫుడ్ సోర్స్ మనకి ఈ ఆవు నెయ్యి. కాబట్టి ఆవు నెయ్యి ఖచ్చితంగా వాడండి. ఇంకొకటి ఏంటంటే మేధాశక్తిని కూడా ఇది ఇంప్రూవ్ చేస్తుంది. మేధాశక్తి అంటే ఇంటెలిజెన్స్ అన్నమాట. ఈ ఇంటెలిజెన్స్ పెరగడానికి మనకి గట్ కనెక్షన్, తర్వాత బ్రెయిన్ కనెక్షన్ అని ఒక కాన్సెప్ట్ ఆయుర్వేదంలో చెప్తారు. ఏంటంటే మనకి మన పొట్టలో మన ఉండే ఈ పేగుల వ్యవస్థలో ఎన్నైతే మనకు ఈ నరాలు ఉంటాయో, నర్వ్స్, నెంబర్ ఆఫ్ నర్వ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనకి అంతే సంఖ్యలో మనకి బ్రెయిన్లో ఉంటాయి. తర్వాత బ్రెయిన్కి సంబంధించిన పోషకాలు అన్నీ కూడా మనకి గట్లో, కోలన్లో మనకి సింథసైజ్ అవుతాయి, తయారవుతాయి అన్నమాట. సో ఈ బ్యూటరిక్ యాసిడ్ కూడా ఒకటి అన్నమాట. సో ఎప్పుడైతే మనకి ఈ పొట్ట అనేది చెడిపోతుందో అప్పుడు మనకి బ్రెయిన్ మీద దాని ఎఫెక్ట్ కనబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఈ గవ్యఘృతం అంటే ఆవు నెయ్యిని ఇంతకుముందు మనము ఈ మిరియాలు కానీ పిప్పలతో కానీ తీసుకుంటూ ఉంటే మనకి ఈ గట్లో ఉండే మనకి ఇంటెస్టైనల్ వ్యవస్థ ప్లస్ గట్లో ఉండే మనకి అంటే కోలంలో ఉండే ముఖ్యమైన నర్వస్ సిస్టము, తర్వాత బ్లడ్ సప్లై సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండి పోషకాలు అందుతాయి. బ్రెయిన్కు సప్లై అవసరమైన పోషకాలు కూడా మనకి సక్రమంగా అందే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, మరి మామూలు నెయ్యి తీసుకోవచ్చు కదా, మరి దీంట్లో మిరియాలు కలపడం ఎందుకు, తర్వాత ఈ పిప్పళ్ళు కలపడం ఎందుకు అనేది కొంతమందికి మనకు ఈ ఆలోచన వస్తుంది, కొంతమందికి సందేహం అనమాట. అంటే దీంట్లో అర్థమైందంటే ఘృతము అనేది గురుగుణం, అంటే తేలికగా జీర్ణం కాదు అనమాట. మనకి మిగతా ఆహార పదార్థాలతో పోలిస్తే అది కొంచెం నెయ్యి కొద్దిగా సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అది ఎక్కువగా జీర్ణం అయ్యే అవకాశం ఉండదు, తొందరగా జీర్ణం కాదు. తర్వాత మనకి ఈ ఘృతము అంటే ఈ నెయ్యి యొక్క ఔషధ విలువలు అనేది ప్రతి కణానికి అందాలి. ప్రతి కణానికి అందాలి అంటే అది ప్రతి కణానికి చేరే విధంగా చేసే ఛానల్స్, అంటే సరఫరా వ్యవస్థ, అంటే రక్తనాళాలు కానీ లేకపోతే ఇంకేవైనా కానీ ఛానల్స్ అంటారు, నాడులు అంటారు. ఆ నాడులు అనేవి క్లియర్గా పరిశుద్ధంగా ఉండాలి. అలా మనకు ఉండాలి అంటే దానికి స్రోతోశోధనం చేసే ఒక వెహికల్ కావాలన్నమాట, ఒక మందు కావాలి. ఈ మిరియాలు అనేవి స్రోతశోధనము, స్రోతస్సులు అంటే ఛానల్స్, మార్గాలు, పథాలు, వేస్, రోడ్స్, రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఈ ఛానల్స్ని పరిశుభ్రంగా క్లియర్గా ఈ ఘృతం మనకి నెయ్యి పూర్తిగా ఆ పర్టికులర్గా ప్రాంతానికి పోవాలి అంటే మనకి ప్రతి కణానికి పోవాలంటే ఆ ప్రతి కణానికి ఏదైనా దాని ఒక న్యూట్రిషన్ని సప్లై చేయడానికి అక్కడికి పోవడానికి ఒక ఛానల్ అవసరం అన్నమాట. ఈ ఛానల్స్ క్లియర్గా ఉన్నప్పుడే ఏ మందైనా కానీ, ఆహారం, న్యూట్రియంట్స్ కానీ ఏదైనా కానీ చేరుతాయి. ఈ ఛానల్స్ని క్లియర్గా ఉండేటట్టు చేసేది మనకు మరీచము లేదా పిప్పళ్ళు కూడా అదే మనకు పనిచేస్తుంది. కాబట్టి ఇది ఇంకొకటి ఏంటంటే స్కిన్, మనకి కొంతమందికి స్కిన్ డ్రైగా ఉంటుంది, చూడడానికి ఆ స్కిన్లో ఒక గ్లో అనేది ఉండదు అనమాట. స్కిన్ రంగు తగ్గిపోయి పొడిబారినట్లు ఉంటుంది. ఏదో చూడడం దూరం నుంచి చూస్తే ఏంటంటే ఒక సిక్ లుక్ కనబడుతుంది కదా. అలాంటి వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పిన ఈ నెయ్యి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు వాడండి. కొన్ని రోజులు దాదాపు ఒక మొదలుపెట్టిన ఒక 15 రోజులనే మీకు దీని యొక్క ప్రభావం అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఆశ్చర్యపోతారు మిమ్మల్ని చూసిన వాళ్ళు, అరే 3 నెలల కింద ఎలా ఉండేవాడు ఇప్పుడు ఎలా అయిపోయాడని. దీనికి సంబంధించిన చాలా ఎక్స్పీరియన్స్ కూడా నా క్లినిక్లో వాడిన పేషెంట్స్ నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. అంటే కొంతమంది ఏంటంటే ఊరికే ఎండకు ఏమాత్రం పోయినా కానీ స్కిన్ అంతా కమిలిపోయిన ట్యానింగ్ అంటారు కదా, ట్యానింగ్ అయిపోతుంది అనమాట. ఫేసు, మెడలు, తర్వాత చేతులు, తర్వాత ముంచేతులు ఇవన్నీ కూడా నల్లగా కమిలిపోయినట్టు అవుతాయి అన్నమాట. సో వాళ్ళకి పిత్త దోషం యొక్క ప్రభావం అన్నమాట ఇది. ఈ ఘృతం ఏం చేస్తుందంటే వాత దోషాన్ని, పిత్త దోషాన్ని రెండింటిని కూడా మనకి బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. వాత పిత్త హరము అంటారు, మేధ్య రసాయనం అని కూడా అంటారు. కాబట్టి ఈ స్కిన్ సమస్యతోని బాధపడే వాళ్ళు లేదా స్కిన్ గ్లో మంచిగా ఉండాలి, బాగా ఉండాలి, కొంతమందికి కాస్మెటిక్ అవేర్నెస్ అనేది, కాస్మెటిక్ కాన్షియస్నెస్ అనేది కొంతమందికి ఎక్కువ ఉంటుంది. అంటే రకరకాల పౌడర్లు, క్రీములు, లోషన్స్, లేకపోతే ఇంకేదో న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అని అవని ఇవని ఏదేదో వాడుతుంటారు కదా, అవన్నీ ఏమీ అవసరం లేదు. ఓన్లీ ఈ ఘృతం మరీచ అంటే మిరియాలతోని కాచిన నెయ్యిని మాత్రం వాడండి. మీరు ఆశ్చర్యపోయే రీతిలో ఒక 3 నెలల్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మీ స్కిన్ గ్లో పెరుగుతుంది. తర్వాత వెంట్రుకల బలానికి కూడా ఇది చాలామంది, కొంతమందికి వెంట్రుకలు కూడా చూస్తే గడ్డిలాగా, దాంట్లో పొడిబారినట్లు, తేమ లేకుండా, అంతా జుట్టంతా అంటుకుపోయినట్టు ఏదో రకరకంగా ఉంటుంది. దానికి షాంపూలు వాడతారు, కండిషనర్లు వాడతారు, ఇంకేదో క్రీములు, లేపాలు, లోషన్స్ రకరకాలు వాడి విసిగెత్తిపోతారు. సో అలాంటి వాళ్ళు ఇంటర్నల్గా తీసుకోండి, పైకి రాయాల్సిన అవసరం ఏది లేదు. ఎందుకంటే మన అంతర్గత, మనకి ఇంటర్నల్ ఆరోగ్యం, వాతపిత్త దోషాలు సరిగా ఉన్నప్పుడే వాటి ప్రభావం అనేది ప్రతి ఒక్క అంగం మీద ఉంటుంది, ప్రతి ఒక్క పార్ట్ మీద ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వాతపిత్త దోషాలని మనకి సమస్థితిలో తీసుకురావడానికి ఈ ఘృతం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇది జాయింట్స్ యొక్క లూబ్రికేషన్ని కాపాడుతుంది అనమాట. కొంతమందికి అది ఆర్థరైటిస్ అంటారు కదా, ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, ఇవి మొదలు కాగానే ఎప్పుడైతే మీకు మోకాళ్ళ నొప్పి మొదలవుతుందో వెంబడే ఇది స్టార్ట్ చేసేయండి. ఇది జాయింట్ లూబ్రికేషన్ని కాపాడుతుందన్నమాట. లూబ్రికేషన్ ఎండిపోకుండా అక్కడ అది కీళ్ళ నొప్పికి దారి తీయకుండా కాపాడుతుంది. కాబట్టి ఒకవేళ ఉన్నవాళ్ళు గ్రేడ్ 2 వరకు వాడవచ్చు. గ్రేడ్ 3, గ్రేడ్ 4 దాటిందంటే మీకు మిగతా ఇది పనిచేయదు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 లేకపోతే ఇనిషియల్ స్టేజెస్లో మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిందంటే మాత్రం మీరు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఘృతమరీచి యోగాన్ని వాడండి. ఒక 3-4 నెలల్లో మీకు మళ్ళీ ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది మీకు జీవితాంతం రాకుండా ఉంటుంది. రెగ్యులర్గా వాడండి, ఎటువంటి నష్టం లేదు. తర్వాత చిన్న పిల్లలు కూడా, అంటే స్కూల్ గోయింగ్ పిల్లలు కానీ లేకపోతే మనకు ఈ కాలేజీ పోయే పిల్లలు కూడా ఊరికే కంప్లైంట్ చేస్తుంటారు, ఏది గుర్తుండట్లేదు, మాకు ఫోకస్ ఉండట్లేదు, కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, ఏకాగ్రత ఉండట్లేదు అని రకరకాల కంప్లైంట్స్ చేస్తుంటారు కదా, వాళ్ళకి కూడా ఇది తినిపియండి. ఇది చంటి పిల్లలకు కూడా వాడవచ్చు. చంటి పిల్లలకు కూడా వాళ్ళ ఏజ్ని బట్టి ఒక 2-3 డ్రాప్స్ నుంచి 6 to 10 drops వరకు వాడిపియవచ్చు. ఎటువంటి నష్టం ఉండదు, పిల్లల ఆరోగ్యం ఇంకా బాగుపడుతుంది. ఇది ఒక మంచి న్యూట్రిషనల్ సప్లిమెంట్. దీంట్లో ADE అనే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ కూడా ఉంటాయి. డి విటమిన్ మీకు తెలుసు, ఎముకల బలానికి, ఎందుకంటే ఇది ఎముకల బలానికి కూడా చాలా మంచిది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇది చాలా సులభమైనది. కాకపోతే ఇక్కడ ఒకటి ఏం గుర్తుపెట్టుకోండి అంటే, మీరు తీసుకునే ఆవు నెయ్యి స్వచ్ఛమైనది, ఒరిజినల్ క్వాలిటీ ఉండాలి. నిర్ధారించుకున్న తర్వాతనే వాడండి. మార్కెట్లో దొరికే ఈ ప్యాక్డ్ అంటే ప్యాకేజ్ చేసిన నెయ్యిని ఎట్టి పరిస్థితులలో వాడకండి. మీకు నమ్మకమైన సోర్స్ ఉన్న దగ్గర తెచ్చుకున్న నెయ్యితోనే మీకు నేను ఇంతకుముందు చెప్పిన ఈ ఫలితాలన్నీ వస్తాయి. లేదు అంటే దీంట్లో ఏ ఒక్కటి కూడా రాదు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంకొకటి మిరియాల విషయంలో ఇంకొకటి ఏంటంటే, మిరియాలు కొన్నిసార్లు కల్తీ జరుగుతున్నాయి. ఈ మధ్య మనం న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నాం కదా. ఈ కల్తీ మిరియాలు కూడా మనము ఒక ఇబ్బందే. మీరు ఏం చేయండి అంటే, మార్కెట్లో మీరు తీసుకొచ్చిన మిరియాలను మీరు ఏం చేయండి అంటే, పుల్లటి మజ్జిగ, పల్చటి మజ్జిగ తీసుకోండి. ఆ మజ్జిగలో మిరియాలు వేయండి. వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు చెడిపోయినవి, లేకపోతే పనికిరాని, తర్వాత పుచ్చులు ఉన్నాయి, ఇవన్నీ కూడా పైకి తేలుతాయి అన్నమాట. పైకి తేలిన తర్వాత ఆ పై వాటిని తీసేసి ఆ కింద ఉన్న మిరియాలను తీసుకొచ్చి వేడి నీళ్ళతో కడిగేసి ఆరబెట్టి, బాగా ఆరబెట్టాలన్నమాట. ఎండలో పెట్టండి, లేదంటే ఆరబెట్టండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి ఒక 4-5 రోజులు తేమ మొత్తం పోయే వరకు ఆరబెట్టేసి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు వాడుకోవచ్చు. ప్రెగ్నెన్సీలో ఉండేవాళ్ళు వాడొచ్చా అనేది ఒక సందేహం. పిల్లలు వాడొచ్చు, మధ్య వయస్కులు వాడవచ్చు, యువకులు వాడవచ్చు, వృద్ధులు వాడవచ్చు. అదేవిధంగా ప్రెగ్నెన్సీలో ఉండే వాళ్ళు కూడా, గర్భవతులకు కూడా ఇది ఎటువంటి చెరుపు చేయదు. చాలా సేఫ్ మెడిసిన్ అన్నమాట. ఖచ్చితంగా వాడండి. వాళ్ళకు పుట్టబోయే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యంగా బలంగా పెరుగుతారు. తర్వాత వాళ్ళ మేధాశక్తి కూడా బాగా పెరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లో వైటమిన్ కే అనేది ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఈ రక్తనాళాల్లో కాల్షియం అనేది పెరుగుతుందన్నమాట. పెరిగి అది ఏమవుతుందంటే రక్తనాళాల గోడలన్నీ గట్టిపడతాయి అన్నమాట. గట్టిపడడం వల్ల రక్తనాళాల యొక్క పనితీరు తగ్గుతుంది. తద్వారా రకరకాల సమస్యలు వస్తాయి. అవి వెరికోస్ వెయిన్స్ కానీ, లేకపోతే హార్ట్లో బ్లాక్స్ కానీ, కాల్సిఫికేషన్ అంటారు. కాబట్టి ఈ కాల్సిఫికేషన్ను నిరోధించే ఒక అద్భుతమైన పరిష్కారం మనకి ఈ ఘృతమరీచ యోగం. తర్వాత ఇంకొకటి అత్యద్భుతమైన చాలా ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే, ఘృతమరీచ యోగం అనేది రసాయనం అని అన్నారు. అంటే ఇమ్యూనిటీ బూస్టర్, అంటే ఇమ్యూనిటీని ఇది పెంచుతుంది. ఎలా అంటే రసాయనం అనే పదానికి ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే, రసరక్త మాంసం మేధో అస్థి మజ్జలకు ఆయనం అంటే ఒక సపోర్ట్ చేసేది. ఎప్పుడైతే ఈ సప్త ధాతువులు అనేవి ఆరోగ్యంగా ఉంటూ ఆరోగ్యంగా పనిచేస్తాయో అప్పుడు మన దోషాలు అనేవి సమస్థితిలో ఉంటాయి, మనకి వచ్చే రుగ్మతలన్నీ పోతాయి, తర్వాత రుగ్మతలు రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి రసాయనాలను వాడడం వల్ల ఈ ధాతువుల యొక్క పనితీరు సక్రమంగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి సీజనల్గా, అంటే ముఖ్యంగా ఒక సీజన్ దాటి ఇంకో సీజన్ ట్రాన్సిట్ స్టేజ్లో, అంటే మనకి ఎండాకాలం దాటి వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఆ వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మన శరీరము రియాక్ట్ అయ్యే విధానాన్ని బట్టి మనకి రకరకాల సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు ఈ ట్రాన్సిషన్ స్టేజ్లో కొంతమందికి ఇమ్యూనిటీ అనేది సహజసిద్ధంగానే తగ్గుతుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఇది ఖచ్చితంగా వాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందన్నమాట. అంటే త్రూఅవుట్ ఇయర్ వాడండి. త్రూఅవుట్ ఇయర్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ సీజన్ను బట్టి వచ్చే ఈ ఇమ్యూనిటీ డిస్టర్బెన్స్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని మనకు తగ్గిస్తుందన్నమాట. అద్భుతమైన ఉపయోగం. అంటే మన శరీర కణాలకు గ్లూకోజ్ చేరాలంటే ఇన్సులిన్ అవసరం అన్నమాట. ఇన్సులిన్ అనేది ఒక తాళం చెయ్యి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూమ్ ఉంది, ఆ రూములోకి గ్లూకోజ్ ఎంటర్ కావాలంటే ఒక తాళం చేయి కావాలి. ఆ డోర్కి ఉండే తాళం చేయి ఓపెన్ కావాలంటే మనకి ఆ ఓపెన్ చేసేది తాళం చేయి ఇన్సులిన్ అన్నమాట. ఈ ఇన్సులిన్ మనకి డోర్ ఓపెన్ చేస్తేనే అప్పుడు మనకి ఈ గ్లూకోజ్ అనేది మన శరీర కణాలకి చేరుతుంది. కాబట్టి కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. అంటే మనకి ఈ తాళం పని చేయకుండా పోతుంది, డోర్లు ఓపెన్ కావు, అప్పుడు ఈ గ్లూకోజ్ అనేది శరీర కణాలకి చేరదు. దీనివల్ల మనకి రక్తంలో షుగర్ పెరిగిపోతుంది, తద్వారా మనకి Diabetes అనే సమస్య వస్తుంది. ఇది ఒక కారణం. చాలా కారణాలు ఉంటాయి Diabetes రావడానికి, దాంట్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక కారణం. సో ఇలాంటి సమస్యలు ఉండేవాళ్ళు కొంతమంది చూస్తుంటాం మనం, ఎన్నో మందులు వాడుతుంటారు వాళ్ళు, వాడినా కానీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావడానికి కొంచెం సమయం పడుతుంది, లేదా కంట్రోల్ కావు కూడా. అలాంటి వాళ్ళకి ఈ ఘృతమరీచ యోగము అద్భుతంగా పనిచేస్తుంది. డౌట్ రావచ్చు, అరే మాకు అలోపతి డాక్టర్లు మీరు నెయ్యి వాడొద్దు, పెరుగు వాడొద్దు, అది వాడొద్దు, ఇది వాడొద్దు అని చెప్పారు, మేము ఎట్లా వాడతాం సార్ అని. అదంతా మీరు ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దీనివల్ల షుగర్ పెరిగే అవకాశం లేదు, షుగర్ పెరగదు, తర్వాత వెయిట్ గెయిన్ కూడా పెరగదు. చాలామంది నేను నెయ్యి తింటున్నాం సార్, నెయ్యి బాగా తింటే మాకు వెయిట్ పెరుగుతుంది కదా అని, అటువంటి సమస్య లేదు. ఎందుకంటే ఇది గుడ్ కొలెస్ట్రాల్ పెంచేది, తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించేది. నెయ్యి వెయిట్ని పెంచదు. తక్కువ అండర్ వెయిట్ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎంతైతే వెయిట్ ఉండాలో అంత వెయిట్కి వచ్చేటట్టు చేస్తుంది. ఎక్కువ వెయిట్ ఉండే వాళ్ళకి తక్కువ వెయిట్ ఉండేటట్టు మన మెటబాలిజంని కరెక్షన్ చేస్తుంది. అన్నమాట. అంతటి శక్తివంతమైన ఈ నెయ్యి మనం ఘృతమరీచం. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, షుగర్ ఉన్నవాళ్ళు వాడవచ్చు, బీపీ ఉన్నవాళ్ళు వాడవచ్చు, తర్వాత థైరాయిడ్ ఉన్నవాళ్ళు వాడవచ్చు, చిన్న పిల్లలు వాడవచ్చు, మధ్య వయస్కులు వాడవచ్చు, చంటి పిల్లలు వాడవచ్చు. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వాత పిత్త దోషాలు మెయిన్గా ఏంటంటే వాత దోషం యొక్క ప్రభావం వల్ల వాళ్ళ ఎముకల శక్తి, తర్వాత జీర్ణశక్తి, కండరాల శక్తి, ముఖ్యంగా బ్రెయిన్ పవర్, మేధోశక్తి, తర్వాత మెదడు పనితీరు క్షీణిస్తుంది. మెదడు యొక్క స్ట్రక్చర్లో చాలా చేంజెస్ వస్తాయి. తర్వాత డిమెన్షియా లాంటివి, తర్వాత అల్జైమర్స్ లాంటివి, పార్కిన్సన్ లాంటి రకరకాల సమస్యలు వస్తాయి. అవన్నీ కూడా ప్రివెంట్ కావాలంటే ఈ రోజు నుంచే మీరు నేను చెప్పిన ఈ ఘృతమరీచ యోగాన్ని మొదలు పెట్టండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. జై ఆయుర్వేద.